హాయ్ అందరికీ. నిన్న బండలు వచ్చినవి, అవి కూడా చూపించిన నిన్న మీ వీడియోలో. ఈరోజైతే సెల్ఫ్లు పెట్టేసిరండి. కింద బండలు ఏమీ వేయలేదు. ఫస్ట్ సెల్ఫ్లు పెట్టినాక ఆ తర్వాతకి కింద బండలు వేస్తున్నారు. ఒక సైడే సెల్ఫ్లు వస్తున్నాయండి. ఎందుకంటే ఇది పెద్ద స్థలం కాదు కాబట్టి రూము ఒక సైడ్ దక్షిణ వైపు సెల్ఫ్లు అయితే పెట్టించిన, బండతోనే పెట్టించినండి. మళ్ళీ సపరేట్గా కట్టాలంటే ఎక్కువ డబ్బులు అని అంటే అందుకని బండలు తెప్పించి సెల్ఫ్లు కట్టేసిన. ఒక 5 బండలండి. ఇదేమో పైన, ఆ పైన లాస్ట్కి అంటే కింద పెట్టినాక మళ్ళీ తర్వాతకి లాస్ట్కి పైన పెడతారు. అందుకని ముందు రూమ్లో అయితే ఒక సైడ్ సెల్ఫ్లు పెట్టించిన, వెనక రూమ్ కూడా ఒక సైడే సెల్ఫ్లు అండి. ఎందుకంటే మళ్ళీ పక్కన పెట్టాలంటే ఇంకో సైడ్ పెట్టాలంటే మళ్ళీ బీరువా మళ్ళీ ఏమైనా సామాను పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని ఒక సైడే పెద్దగా పెట్టిస్తున్నా. ఇదేమో కిచెన్ అండి. చింకు ఇది నిలువు పెట్టేసిండు చింకుని, అడ్డం పెట్టకుండా. అడ్డం పెడితే మళ్ళీ స్థలం అంతా వేస్ట్ అయిపోతుంది అంటే నిలువే పెట్టేసిండండి. ఇక్కడ సెల్ఫ్ అంటే కిచెన్ బండ కోసం తోముతుర్రు. 5 అండి. ఇక్కడ కూడా 5 సెల్ఫ్లు పెట్టించిన బండతోనే. పెద్ద పెద్దగానే వచ్చినాయండి. పొడుగు అంటే ఎడల్పు, అది వెడల్పు పెద్దగానే పెట్టించిన సామాను పెట్టడానికి. మళ్ళీ వేరే మళ్ళీ ఇంకో సెల్ఫ్లు అంటే మళ్ళీ సామాను కూడా అంటే స్థలం కూడా తక్కువ అయిపోతుందని ఒక సైడే పెట్టిస్తానండి. ఇదేమో ఆ పైన పెట్టడానికి, పైన అంటే మనం వాడని వస్తువులు ఏమైనా ఉంటే పైన వేసుకోవడానికి కూడా ఆ పైన పెద్ద బండ కూడా పెట్టేస్తాడు మేస్త్రి. గోడ కొంచెం అంటే బండ పెట్టడానికి కొంచెం గోడ కులగొడుతురండి. మనకి ఎంత బండ కొంచెం లోపలికి పోవడానికి. చింక్ అయితే రెడీ అయిపోయిందండి. బండ కూడా ఈ రోజులు అంటే సెల్ఫ్ల వరకు, కిచెన్ వరకు, కిచెన్ బండల వరకు ఈ రోజు అయితే అయిపోయింది పని. రేపు మరి బండలు వేసరా లేకపోతే మరి సెల్ఫ్లకి మరి అస్తర్ కాడ వేసారో తెలియదండి. ఈరోజు అయితే ఈ పని అయిపోయింది. ఇట్లా సింపుల్గా ఒక సైడే సామాన్ ఎక్కువ పట్టకుండా, మళ్ళీ ఎక్కువ సెల్ఫ్లు ఉన్నా కూడా సామాను కూడా ఎక్కువ సెల్ఫ్లు నింపేస్తాం కాబట్టి, అయినా స్థలం లేదు కండి, రూమ్ కొంచెం చిన్న చిన్న రూములు కాబట్టి మేము ఒక సైడే సెల్ఫ్లు పెట్టించుకున్నాము. ఇక్కడైతే బయట పని ఇంకో కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయండి బయట. ఇవి హౌజులకి ఇట్లా సీకులు బాగా అల్లిరండి. దీని మీద మళ్ళీ సిమెంట్ కంకర ఇవన్నీ వేసి సెట్ చేస్తారంట. ఎందుకంటే హౌజుల మీద మూతలు ఉండాలి కదా, అందుకని దాన్ని సెట్ చేసి పెడతారు. 2 హౌజులు కదండి. ఇంకో రెండు ఇదేమో ఇది మంచినీళ్ళ హౌజు. మేము అసలు అనుకోలేదండి. కిటికీ 2 రూమ్లకి కిటికీ ఒకటే పెట్టించినాము. మళ్ళీ కిచెను మళ్ళీ వంట చేసేటప్పుడు గాలి ఇంచి పోతుంది అని ఆలోచించి మేస్త్రికి చెప్పినాము. అందుకనే అది తెప్పించి ఆడ హోల్స్ పెట్టి పెడతాడన్నాడు అది ఆ రౌండ్ది. తర్వాతకి ఈ హౌజులకి పైనంగా మూతలు ఇలా రెడీ చేస్తారండి. కిందంగా మట్టి పోసి ఆ సీకులు పెట్టి దాని మీద మట్టి పోసి రేపు తీస్తారంట అది. ఇంకో ఇటు సైడ్ మట్టి చిన్న చిన్న పనులు, ఈ గేట్ కాడ కూడా పైనంగా లెవెల్గా చేయలేదండి. ఇప్పుడే అక్కడక్కడ ఏమైనా ఉన్నాయా అని చూసి ఆ తర్వాతకి లాస్ట్ లోపల బండలు వేస్తారు. బయట అయితే ఏపిస్తలేమండి. ఎందుకంటే మేస్త్రి బయట ఏపియాలంటే చాలా డబ్బులు అవుతాయి, మళ్ళీ బండలు కూడా చాలా అవుతాయి అమ్మ, ఇప్పుడైతే మీ ఇష్టం ఏమంటే వేస్తాను. మేమైతే ఇప్పుడు వద్దనుకున్నామండి, ఎందుకంటే అంత బండలు పట్టాలంటే ఎక్కువ. అందుకని ఆ బాత్రూమ్కి రూమ్ వరకు నడవడానికి ఒక 2 వేద్దామని అనుకుంటున్నాం.